హాయ్, హలో, నేను మీ kk. గడిచిన కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా ప్రతి జిల్లాలో ఎలా ఉందని గ్రౌండ్ రిపోర్ట్ మీకు తెలియజేస్తున్నాం. ఆల్రెడీ మీకు ఇదివరకే చెప్పినట్టు ఇది యూట్యూబ్ కోసమో వ్యూవర్షిప్స్ కోసమో చేస్తున్న వీడియోస్ కాదు, లేదా సర్వే కంపెనీ కాదు. అలాంటివి చాలా ఉన్నాయి, మీరు చాలా చూసుకోవచ్చు. బట్ విలేజ్ వారీగా గ్రామాల లెవెల్లో ఎలా ఉంది, ప్రతి నియోజకవర్గంలో గ్రామంలో ఎలా ఉంది, ప్రతి గ్రామంలో ఎలా ఉంది, ప్రతి మండలంలో ఎలా ఉంది, ఓవరాల్ నియోజకవర్గంలో ఎలా ఉందని మనం రిపోర్ట్ నియోజకవర్గం ఎమ్మెల్యేలకి లేదా కంటెస్ట్ చేస్తున్న వాళ్ళకి అందించడం జరుగుతుంది, లేదా వాళ్ళ అభిమానులకి మనం అందిస్తుంటాం. అదేవిధంగా ఇది ఆఖరి మాట, అంటే ప్రతి జిల్లాలో ఎలా ఉందని ఆఖరి మాటగా kk surveys అందిస్తున్నటువంటి ఈ survey report ground level reality నుంచి మీకు తెలియజేయడం జరుగుతుంది. అందులో ప్రప్రథమంగా రాష్ట్ర రాజధాని అయినటువంటి గుంటూరు, అంటే రాష్ట్ర పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, లేదా pawankalyan గారు కానివ్వండి, ప్రధానంగా వాళ్ళు నివసిస్తున్నటువంటి ఏరియా గుంటూరు నుంచి మనం మొదలు పెడదాం. గుంటూరులో అంటే ఉమ్మడి గుంటూరు గురించి మాట్లాడుతున్నామండి. మొత్తం పదిహేడు నియోజకవర్గాలు, రాష్ట్రం మొత్తం ఉత్కంఠంగా చూస్తున్నటువంటి ఉమ్మడి గుంటూరులో ఎవరు గెలుస్తారు అంటే రాష్ట్ర రాజధాని ప్రభావం అక్కడ ఉందా లేదా అనేది మనం వన్ బై వన్ డిస్కస్ చేసుకుంటూ ఉందాం. గుంటూరు అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం పదిహేడు నియోజకవర్గాలండి. అందులో మనం ప్రప్రథమంగా తీసుకుంటుంది తాడికొండ ఎస్సీ నియోజకవర్గం. సహజంగా ఎస్సీ నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటాయి. అంటే congress నుంచి వచ్చిన ఓట్ బ్యాంకింగ్ కావచ్చు, అది ఫేవరబుల్ టు వైఎస్ఆర్సీపీ ఉంటుంది. కానీ తాడికొండ ఎస్సీ నియోజకవర్గంలో ఇప్పుడు ప్రస్తుతానికి పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్లు ఎవరో ఫస్ట్ మనం చూసుకుందాం. కూటమి నుంచి తెనాలి శ్రవణ్ కుమార్ కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి మనకు మేకతోటి సుచరిత, మనకు హోమ్ మినిస్టర్గా కూడా చేశారు ఆమె. సో వీళ్ళిద్దరూ కంటెస్ట్ చేస్తున్నారు. ఈవెన్ దో ఫేవరబుల్ టు వైఎస్ఆర్సీపీగా ఉన్నప్పటికి కూడా ఇది తారుమారు చేస్తూ ఇక్కడ ఖచ్చితంగా కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రవణ్ కుమార్ గెలిచేదానికి ఆస్కారం ఉంది. kk surveys నుంచి తాడికొండ ఎస్సీ నియోజకవర్గం సీటు ఖచ్చితంగా శ్రవణ్ కుమార్ కూటమి అభ్యర్థి గెలిచేదానికి వందకు వంద శాతం ఆస్కారం ఉంది. రాష్ట్రం మొత్తం ఉత్కంఠగా చూస్తున్నటువంటి నియోజకవర్గం మంగళగిరి. మంగళగిరిలో ఎవరు గెలుస్తారు? naralokesh గారు లాస్ట్ టైం ఓడిపోయారు, మళ్ళీ గెలుస్తారా లేదా మెజారిటీ ఎంత వస్తుంది? వీటి గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఐదు నియోజకవర్గాలు మీరు తీసుకుంటే టాప్ ఫైవ్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా అబ్జర్వ్ చేసే వెంటనే రిజల్ట్ వాళ్ళ సొంత నియోజకవర్గం చూసిన తర్వాత ఇమీడియట్గా చూసే నియోజకవర్గాల్లో టాప్ ఫైవ్ ఖచ్చితంగా మంగళగిరి ఉంటుంది. మంగళగిరిలో కూటమి అభ్యర్థిగా naralokesh గారు పోటీ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉందో, కూటమి మధ్య వైఎస్ఆర్సీపీ మధ్య ఎలా ఉంది, పోటాపోటీగా ఉందా, ఎవరు గెలుపొందుతారని kk surveys నుంచి మీ ముందుకొస్తున్న మాట, ఆఖరి మాట, ఖచ్చితంగా మంగళగిరి నుంచి ఇరవై వేల మెజారిటీ తగ్గకుండా naralokesh గారు అంటే కూటమి అభ్యర్థి ఇక్కడ గెలుపొందేదానికి ఆస్కారం ఉంది. దానికి చాలా ఫ్యాక్టర్స్ ఆయనకి సపోర్ట్ చేస్తున్నాయి, ఆయనకి దోహదపడుతున్నాయి. యాంటీ ఇన్కంబెన్సీ ఓటు కానీ, లేదా రెండు సంవత్సరాలుగా వాళ్ళ పూర్తి టీము ఇక్కడ పనిచేయడం కానీ, ఓవరాల్గా క్యాండిడేట్ మధ్య, అపోజిషన్ క్యాండిడేట్ మధ్య వీళ్ళకు ఉన్నటువంటి వ్యత్యాసం, ఆ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ లావణ్య గారు అంత బలంగా దూసుకోలేక దూసుకోపోలేకపోవడం కానీ, వీటన్నిటి మధ్య ఖచ్చితంగా మంగళగిరిలో కూటమి అభ్యర్థి అయినటువంటి naralokesh గారు, చంద్రబాబు నాయుడు గారు తనైనటువంటి naralokesh గారు గెలిచేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. ఇది kk surveys నుంచి వచ్చే ఆఖరి మాట. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలో మనం తీసుకుంటున్న మరో నియోజకవర్గం ప్రత్తిపాడు. ఇది కూడా ఎస్సీ నియోజకవర్గం అండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రీవియస్లీ ఓట్ బ్యాంక్ ఇప్పుడు దాకా మీరు అబ్జర్వ్ చేసిన ఎస్సీ నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి లేదా ఇంతకుముందు congress కి ఫేవర్గా ఉంటాయి. ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నటువంటి ఇద్దరు క్యాండిడేట్లు, బోర్ల రామాంజనేయులు గారు కూటమి అభ్యర్థిగా ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బలసాని కిరణ్ కుమార్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. సో బలసాని కిరణ్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తుంటే వీళ్ళిద్దరి మధ్య పోటాపోటీ ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం చెప్పేది kk surveys నుంచి ఎలక్షన్స్ ముందర వచ్చే ఆఖరి మాట. ఖచ్చితంగా బోర్ల రామాంజనేయులు గారు బలసాని కిరణ్ కుమార్ గారి మీద, అంటే వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ మీద ఖచ్చితంగా ఇక్కడ కూటమి ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉంది. పదివేల మెజారిటీ పైన వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎస్సీ నియోజకవర్గం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందన్న నియోజకవర్గం ఇప్పుడు కూటమి చేతిలోకి వెళ్ళేదానికి kk surveys నుంచి ఆఖరి మాట మీకు ముందుకు వస్తుంది. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలో మనం తీసుకుంటున్నటువంటి మరో నియోజకవర్గం పొన్నూరు. బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా ధూళిపాల నరేంద్ర గారు పోటీ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అంబటి మురళీకృష్ణ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇది kk surveys నుంచి వచ్చే ఆఖరి మాట ఎలక్షన్స్ ముందర. ఖచ్చితంగా ఇక్కడ ధూళిపాల నరేంద్ర గారు అంటే కూటమి అభ్యర్థి ఖచ్చితంగా పదివేల పైన మెజారిటీతో గెలుపొందేదానికి వందకు వంద శాతం ఆస్కారం ఉంది. ఇక మరో నియోజకవర్గం తెనాలి. వీర మహిళలు, జన సైనికులు pawankalyan గారి తర్వాత ఎక్కువ ఎదురు చూసే నియోజకవర్గం. ఎందుకంటే నెంబర్ టూ కూటమి అభ్యర్థిగా మన ఎక్స్ స్పీకర్, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఆయన స్పీకర్గా చేశారు, అందరికీ సుపరిచితం. janasena అభ్యర్థి కూటమి అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అన్నాబత్తుని శివకుమార్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ బాగా ఉందండి. కానీ ఖచ్చితంగా kk surveys నుంచి వచ్చే ఆఖరి మాట కూటమి అభ్యర్థి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఖచ్చితంగా మంచి మెజారిటీతో ఇక్కడ గెలిచేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. సో తెనాలి నుంచి ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. గుంటూరు జిల్లాలో ప్రధానంగా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రధానంగా గుంటూరు వెస్ట్ ఎక్కువ మందికి సుపరిచితం. గుంటూరు సిటీలో ఉన్నటువంటి గుంటూరు వెస్ట్లో kk surveys నుంచి వస్తున్నటువంటి ఆఖరి మాట ఏందో మనం తెలుసుకుందాం. ఇక్కడ కూటమి అభ్యర్థిగా పిడుగురాళ్ల మాధవి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి విడదల రజని గారు అందరికీ సుపరిచితం.
మినిస్ట్రీగా చేశారు. చిలకలూరుపేట నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు. విడదల రజనీ గారు కంటెస్ట్ చేస్తున్నారు. మరి చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్ రావడం వల్ల వైఎస్ఆర్సీపీకి బలం పెరిగిందా లేదా బలం తగ్గిందా, ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థికి అడ్వాంటేజ్ ఉందా లేదా అనేది ఇప్పుడు kk సర్వేస్ నుంచి వచ్చిన ఆఖరి మాట. ఖచ్చితంగా ఇక్కడ పిడుగురాళ్ల మాధవి గారు అంటే కూటమి అభ్యర్థి ఖచ్చితంగా టైట్ ఫైట్ ఉన్నప్పటికీ కొద్దిపాటి మెజారిటీతో గుంటూరు వెస్ట్ నియోజకవర్గం చేజిక్కించుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఇదే ఫ్లోలో కంటిన్యూ అయితే ఐదు వేల పైన మెజారిటీ కన్ఫామ్గా వచ్చేదానికి పిడుగురాళ్ల మాధవి గారికి కూటమి గెల్ కూటమి తరపున గెలుచుకునేదానికి గుంటూరు వెస్ట్ నుంచి నూటికి నూరు శాతం ఉంది అనేది kk సర్వేస్ నుంచి వస్తున్నటువంటి మీకు ఆఖరి మాట. అలాగే గుంటూరు తూర్పు నుంచి కూటమి అభ్యర్థిగా మొహమ్మద్ నజీర్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా షేక్ నూరి ఫాతిమా గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. సహజంగా గుంటూరు తూర్పు కమ్యూనిటీ పరంగా ఓవరాల్గా ఉన్న అడ్వాంటేజ్తో ఎప్పటికీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఫేవర్గా ఉంటుంది. అది ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తూ టఫ్ ఫైట్ ఉంది ఇక్కడ, నువ్వా నేనా అనుకున్నట్టుంది. బట్ ఎడ్జ్ తీసుకోవాలనుకుంటే మటుకు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునే దానికి తక్కువ మెజారిటీ అయినా ఆస్కారం ఉంది. లేదు ఫ్లో ఇలాగే కంటిన్యూ అయితే మటుకు tdp గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది. బట్ ఎడ్జ్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ షేక్ నూరి ఫాతిమా గారు ఎంతో కొంత మెజారిటీతో బయటపడేదానికి ఆస్కారం ఉంది. మొత్తం గుంటూరు జిల్లాలో అంటే గుంటూరు సిటీ దగ్గరగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గుంటూరు తూర్పు మాత్రమే వైఎస్ఆర్సీపీకి ప్రస్తుతానికి ఫేవర్గా ఉంది. సో kk సర్వేస్ నుంచి వస్తున్న ఆఖరి మాట, షేక్ నూరి ఫాతిమా గారు వైఎస్ఆర్సీపీ నుంచి అతి స్వల్ప మెజారిటీతో గెలుచుకునేదానికి బయటపడేదానికి ఆస్కారం ఉందని kk సర్వేస్ నుంచి వస్తున్న మీకు ఆఖరి మాట. అలాగే మరో నియోజకవర్గం పెదకూరపాడు. పెదకూరపాడులో కూటమి అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్ గారు పోటీ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నంబూరు శంకర్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరి మధ్య చాలా టఫ్ అయింది టఫ్ ఫైట్ ఉంది. ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుస్తారా, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుస్తారా అనేది ఈ రోజు ఈ క్షణానికి kk సర్వేస్ నుంచి ఇప్పటికి కూడా ఆఖరి మాటకు కూడా చెప్పలేని పరిస్థితి. చాలా టఫ్ ఫైట్ నెలకొంది. అటు కూటమి అభ్యర్థికైనా అవకాశం ఉంది, లేదా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికైనా నంబూరు శంకర్రావుకైనా సేమ్. సో పెదకూరుపాడులో ఈ రోజుకి ఈరోజు ఉన్నటువంటి అవకాశం ఇద్దరికీ ఉంది. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ నెలకొంది, చెప్పడం చాలా కష్టం. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సుపరిచితమైన నియోజకవర్గం చిలకలూరిపేట. రకరకాల ఫ్యాక్టర్స్ మీద ఇంతకుముందు ప్రీవియస్గా అక్కడ విడదల రజని గారు పోటీ చేశారు. ఇప్పుడు ఆమెని గుంటూరు ఈస్ట్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడ ప్రత్తిపాటి పుల్లారావు గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. కాబట్టి మనోహర్ నాయుడు గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటె కంటెస్ట్ చేస్తున్నారు. ప్రత్తిపాటి పుల్లారావు గారికి మధ్య వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ అయినటువంటి కావటి మనోహర్ నాయుడు గారికి ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉంది. కానీ ఇక్కడ ఫ్యాక్టర్స్ kk సర్వేస్ నుంచి వస్తున్న ఆఖరి మాట, ఖచ్చితంగా ప్రత్తిపాటి పుల్లారావు గారు కూటమి అభ్యర్థిగా చిలకలూరుపేటలో మంచి మెజారిటీతో గెలిచేదానికి, మంచి మెజారిటీ అంటే పదివేలు పైన గెలిచేదానికి ఆస్కారం ఉందని kk సర్వేస్ నుంచి వస్తున్న ఆఖరి మాట. అలాగే నరసరావుపేట నియోజకవర్గం చూద్దాం. నరసరావుపేటలో కూటమి అభ్యర్థిగా చదలవాడ అరవింద బాబు పోటీ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య మంచి పోటీ ఉంది. నరసరావుపేట ఎలా ఉంటుందని చాలా ఉత్కంఠ నెలకొంది. కానీ ఆ ఉత్కంఠకి తెరదించే సమయం ఇంకా ఆసన్నం కాలేదు. kk surveys నుంచి మీకు వస్తున్నటువంటి ఆఖరి మాట, ఈరోజు ఈ క్షణానికి ఇద్దరికీ అవకాశం ఉంది. ఇద్దరు టఫ్ ఫైట్ ఇక్కడ ఉంది ఇద్దరి మధ్య. అటు కూటమి అభ్యర్థికి ఎంత అవకాశాలు ఉన్నాయో గెలుపు అవకాశాలు, అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి కూడా అంతే అవకాశం ఉంది. ఇక్కడ డాక్టర్ గారైనా సరే శ్రీనివాసరెడ్డి గారైనా సరే ఇద్దరికీ అవకాశం ఉంది. సో ఇక్కడ నరసరావుపేటలో టఫ్ ఫైట్ ఉంది. నరసరావుపేటకి ఆనుకోనున్నటువంటి నియోజకవర్గం సత్తెనపల్లి. సత్తెనపల్లిలో ఎక్కువ viral అయినటువంటి నియోజకవర్గం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు వాళ్ళ గురించి జరిగిన ఇష్యూస్ వల్ల, లేకపోతే ఆయన ప్రొజెక్ట్ చేసుకున్న ఇమేజ్ వల్ల, రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల ఇక్కడ చాలా అటెన్షన్ డ్రా అయింది. అలాగే కూటమి అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అంబటి రాంబాబు గారు, మినిస్టర్ గారు మరో అవకాశం ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ నుంచి అంబటి రాంబాబు గారు కంటెస్ట్ చేస్తారు. ఇరువురు కూడా బలమైన లీడర్లు, నువ్వా నేను అనుకున్నట్టు పోటీ ఉంది. kk surveys నుంచి వస్తున్న ఆఖరి మాట, ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి అంబటి రాంబాబు గారి మీద కూటమి అభ్యర్థి అయినటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు మంచి మెజారిటీతో గెలుచుకునే దానికి, పదివేలు తగ్గకుండా ఉండే మెజారిటీతో గెలుచుకునే దానికి kk surveys నుంచి వస్తున్న ఆఖరి మాట, ఆయన గెలుపొందేదానికి ఆస్కారం ఉంది. సత్తెనపల్లి కూటమి కైవసం చేసుకునే దానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. మరో నియోజకవర్గం గురజాల. గురజాల మామూలుగా ఫేవర్గా ఉంటుందండి వైఎస్ఆర్సీపీకి. ఎందుకంటే congress నుంచి వైఎస్ఆర్సీపీ తీసుకుంది. అటు కమ్యూనిటీ పరంగా చూసినా, లేకపోతే సామాజిక పరంగా, మతపరంగా చూసుకున్నా కానీ గురజాల నియోజకవర్గం చాలా ఫ్యాక్టర్స్ వరకు వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా ఉంటుంది. ఇక్కడ కూటమి అభ్యర్థిగా యరపతినేని శ్రీనివాసరావు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కాసు మహేష్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య పోటాపోటీ నెలకొంది. అటు మహేష్ రెడ్డి గారు కానీ లేదా శ్రీనివాసరావు గారు కానీ ఇద్దరికీ గెలిచేదానికి గెలుపు ఓటములకి సమానంగా అవకాశం ఉంది. kk surveys నుంచి వస్తున్న ఆఖరి మాట, తక్కువ మెజారిటీతో ఎవరు గెలిచినా తక్కువ మెజారిటీతో గెలిచేదానికి ఆస్కారం ఉన్న నియోజకవర్గం గురజాల. ప్రస్తుతానికైతే టఫ్ ఫైట్ ఉంది. పోల్ మేనేజ్మెంట్ లేదా స్ట్రాటజికల్గా లాస్ట్ మూమెంట్లో ఎవరైతే బలంగా వర్క్ చేసుకోగలుగుతారో వాళ్ళకు మాత్రమే ఇక్కడ విజయ అవకాశాలు ఉన్నాయి తక్కువ మెజారిటీతో. సో ఇది గురజాల. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం మాచర్ల. మాచర్లలో ఆల్మోస్ట్ మీకు పులివెందులలో ఎలాంటి సిచ్యువేషన్స్, ఎలాంటి ఈక్వేషన్స్ ఉంటాయో మాచర్లలో కూడా ఇంచుమించుగా అలాంటి ఈక్వేషన్సే ఉంటాయి. కూటమి అభ్యర్థిగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి గత ఎన్నోసార్లుగా పాతికేళ్లుగా అదే కుటుంబం అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా కంటిన్యూస్గా గెలుపొందుతున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అక్కడ కంటెస్ట్ చేస్తున్నారు. సో ఎంతో సీనియారిటీతో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి, కూటమి అభ్యర్థి అయినటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి చాలా టఫ్ ఫైట్ ఉంది. నాకు తెలిసినంత వరకు kk సర్వేస్ నుంచి మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం, నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. ఏముందో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో, చాలా పంచాయతీల్లో లీడర్సు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి దూరం అవుతుండడం, చాలా ఇష్యూస్తో ఆయన వాళ్ళని చక్కబెట్టుకునేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అవి సక్సెస్ అయ్యి ముందుకెళ్ళగలిగితే ఎంతో కొంత మెజారిటీతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బయటపడేదానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే కూటమి అభ్యర్థికే గెలుపొందేదానికి నూటికి నూరు శాతం ఇక్కడ ఆస్కారం ఉంది. సో ఇప్పటికిప్పటికీ మన మాచర్ల నియోజకవర్గంలో టఫ్ ఫైట్ నెలకొంది. ఎవరు గెలుస్తారని చెప్పడం మటుకు ఇప్పుడు చాలా కష్టం. ఇకపోతే బాపట్ల, బాపట్లలో కూటమి అభ్యర్థిగా నరేంద్ర వర్మ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కోన రఘుపతి గారు కంటెస్ట్ చేస్తున్నారు. బాపట్లలో ఇప్పటి పరిస్థితి వరకు చూసుకుంటే kk సర్వేస్ నుంచి వస్తున్న ఆఖరి మాట, ఇద్దరిలో ఎవరు గెలిచినా ఐదు వేల మెజారిటీ లోపే అటు ఇటుగా ఉండొచ్చు. ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ ఎవరు కరెక్ట్గా చేసుకుంటారో వాళ్ళే గెలుపు దిశగా ప్రయాణించేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. కూటమి అభ్యర్థికైనా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికైనా ఇద్దరికి గెలుపొందేదానికి లేదా ఓడిపోయేదానికి ఎవరికొరికి అవకాశం ఉంది. ఇద్దరికి ఇప్పుడు టఫ్ ఫైట్ నెలకొంది. kk సర్వేస్ నుంచి ఇప్పుడు చాలా చెప్పడం చాలా కష్టం. ఇది ఆఖరి మాట. ఇకపోతే మరో నియోజకవర్గం రేపల్లె. రేపల్లెలో కూటమి అభ్యర్థిగా అనగాని సత్యప్రసాద్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి డాక్టర్ ఎవరు గణేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య చాలా టఫ్ ఫైట్ నెలకొంది. నువ్వా నేనన్నట్టు పోటీ పడ్డారు. అయినప్పటికి కూడా ఫైనల్గా రేపల్లె కూటమి అభ్యర్థి అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారికి కైవసం చేసుకునే దానికి మంచి మెజారిటీతో పదివేలకు అటు ఇటుగా ఉన్నటువంటి మెజారిటీతో గెలుపొందేదానికి ఆస్కారం ఉంది. ఖచ్చితంగా రేపల్లెలో కూటమి అభ్యర్థి గెలుపొందుతారని kk సర్వేస్ నుంచి వస్తున్న మీకు ఆఖరి మాట. ఆఖరి నియోజకవర్గం వేమూరు. ఇది కూడా ఎస్సీ నియోజకవర్గం, favourable to actually Y S R C P. But ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. ఇక్కడ కూటమి అభ్యర్థిగా నక్కా ఆనందబాబు గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి వరికూటి అశోక్ బాబు గారు కంటెస్ట్ చేస్తున్నారు. నక్కా ఆనందబాబు గారి మధ్య, వరికూటి అశోక్ బాబు గారి మధ్య చాలా టఫ్ ఫైట్ నెలకొంది. ఫేవరబుల్గా ఎస్సీ మామూలుగా నియోజకవర్గం దట్టు వైఎస్ఆర్సీపీకి ఫేవరబుల్గా ఉండాలి. బట్ చాలా సమీకరణాల మధ్య, యాంటీ ఇంకంబెన్సీ మధ్య, లేదా క్యాండిడేట్ ఆఫ్ సెలక్షన్స్ మధ్య చాలా సమస్యలు, చాలా ఫ్యాక్టర్స్ క్రోడీకరించుకొని ఇక్కడ ఖచ్చితంగా కూటమి అభ్యర్థి అయినటువంటి నక్కా ఆనందబాబు గారు గెలిచేదానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది. ఇది kk సర్వేస్ నుంచి వేమూరు నియోజకవర్గం నుంచి మీకు చెప్తున్నటువంటి ఆఖరి మాట. ఇదండి ఓవరాల్గా ఉమ్మడి గుంటూరు జిల్లా పరిస్థితి.
మీకు ప్రతి నియోజకవర్గం ఎలా ఉందో ఆ పొజిషన్ చెప్పాం. ఓవరాల్గా గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాల్లో పదకొండు ఖచ్చితంగా కూటమి గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక నియోజకవర్గం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఐదు నియోజకవర్గాల్లో నువ్వా నేనన్నంత టఫ్ ఫైట్ ఉంది. కొన్నిట్లో ఎడ్జ్ మనం చెప్తున్నాం క్లియర్ కట్గా, కానీ ఓవరాల్గా ఐదు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉంది. సో ఈ ఐదు నియోజకవర్గాల్లో ఎవరైతే బాగా పోల్ మేనేజ్మెంట్ చేయగలరో, లేదా ఎవరైతే ఆఖరి మూమెంట్లో ప్రజల్ని వాళ్ళ చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, వాటన్నిటి చేత ప్రజల్ని ఆకర్షితులు చేయగలుగుతారో వాళ్ళకే ఐదు నియోజకవర్గాల్లో మెజారిటీ నియోజకవర్గాలు కైవసం చేసుకునేందుకు ఆస్కారం ఉంది. సో ఓవరాల్గా ఇప్పటికీ పదకొండు ఖచ్చితంగా కూటమి గెలుచుకుంటుంది, ఒకటి మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఉంది. మిగతా ఐదు చోట్ల మటుకు నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్ ఉంది. ఇది kk సర్వేస్ నుంచి ఉమ్మడి గుంటూరు జిల్లా గురించి చెప్తూ ఆఖరి మాటగా చెప్తున్న మాట. మరో జిల్లాలతో మీ ముందుకు వస్తాం. సైనింగ్ ఆఫ్ మీ kk.